ఏజెన్సీలకు అప్పగించడం తక్షణమే నిలిపివేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి గ్రేటర్ హైదరాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మాల బ్యాగరీ వృత్తిదారుల సంఘం విజ్ఞప్తి చేసింది. ఈ నిర్ణయంతో తాము ఉపాధి కోల్పోతామని హైదరాబాద్ somajiguda press club లో ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం సర్కార్ నిర్ణయంతో తాము తీవ్రంగా నష్టపోయామని, రేవంత్ రెడ్డి ప్రభుత్వమన్న తమ గోడు పట్టించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు వారు.
నా పేరు మన్నే శ్రీధర్రావు, నేను బ్యాగర్ సంఘం అధ్యక్షుని. గత కొన్ని గత శ్మశానాలను మేము నమ్ముకొని జీవిస్తున్నాము. గత ప్రభుత్వం శ్మశానాల అభివృద్ధి పేరిట మా నుంచి తీసుకొని అభివృద్ధి పరిచిన శ్మశానాలు ప్రైవేట్కు అప్పగించడం జరిగింది. కేసీఆర్ గారు, కేటీఆర్ ప్రభుత్వం అంటే కాళేశ్వరంలో మరి మేడిగడ్డ అక్కడ ప్రాజెక్టుల మీద సరిపోని కమిషన్, ఇక్కడ శ్మశానాలపై కమిషన్లు తీసుకొని ప్రైవేట్కు అప్పగించడం చాలా దారుణం. మేము కేటీఆర్ గారిని నాలుగైదు సార్లు మేము కలుద్దామని చెప్పి ప్రయత్నించినా కలవలేకపోయాం. ఆయన కలవలేదు అసలు. మేము నాలుగైదు సార్లు ఆయన దగ్గరికి మేము వినతి పత్రం తీసుకొని జరిగాం, సార్ మాకు ఇట్లా అన్యాయం జరిగిందని చెప్పిపోతే అసలు మమ్మల్ని కలవడానికి కూడా ఆయన ఇష్టపడలేదు. ఈ ప్రభుత్వం అంటే రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా ఏదైతే ప్రైవేట్ ఇచ్చిన శ్మశానాలు ఉన్నాయో నాలుగు శ్మశానాలు, వాటిని తిరిగి మాకే పనిచేస్తున్న వారికి బ్యాగర్లకే అప్పగించాలని మేము కోరుతున్నాము. మరియు పంజాగుట్ట శ్మశానాన్ని ఆనుకొని ఉన్న టైమ్ స్క్వేర్ అనే ఒక కమర్షియల్ కాంప్లెక్స్, అది ఆల్రెడీ శ్మశానాల్లో అక్రమానికి గురై కట్టారు. అది సరిపోనట్టు మరియు ఇప్పుడు ఒక వెయ్యి గజాల వరకు శ్మశానాన్ని కబ్జా చేస్తున్నారు. వెయ్యి గజాలు శ్మశాన్ని కూడా ప్రహరీ కూల్చి వాళ్ళు లోపలికి జరిగి వెయ్యి వెయ్యి గజాలు వెయ్యి నుంచి పైనే గజాలు కబ్జా చేస్తున్నారు. దీని విషయమై మేము ఒక మూడు రోజుల క్రితమే మన గౌరవనీయులు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమ గారిని కలి కలవడం జరిగింది. సార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన చర్య తీసుకుంటా అని చెప్పారు. కానీ ఇంతవరకు అక్కడ పని ఏమైతే ఆగలేదు. వాళ్ళు యథేచ్ఛగా అంటే దాంట్లో కొంతమంది పెద్దలు ఉన్నారంట, అంటే నేను పేర్లు చెప్పాను, కొంతమంది పెద్దలు ఉన్నారంట.